Praise Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన ఘనమైన నామంలో yesuthoanudhinamu అని ఈ పరిచర్య ద్వారా దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుల, చిన్న ప్రార్థన చేసుకుందాం. తల వంచినట్లయితే, మహాగణుడా, పరిశుద్ధుడైన మా తండ్రి, సకల ఆశీర్వాదములకు సమస్త దీవెనలకు కారణభూతుడా నైనా, నీ మాటను మాకు మీరే బోధించి మమ్మల్ని నీ సత్యములో, నీ మార్గములో, నీ జీవములోనికి మమ్మల్ని మీరే తీసుకుని వెళ్ళమని, మేము తెలిసి తెలియక చేసిన పాపములన్నింటినీ క్షమించమని యేసు నామంలో ప్రార్థించి వేడుకొంచున్న మా పరమ తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట మత్తయి సువార్త 5వ అధ్యాయము 8వ వచనం. అయితే యేసుక్రీస్తు ప్రభువారు కొండ మీద చేసిన ప్రసంగము యొక్క ప్రసంగాలు ఈ యొక్క 5వ అధ్యాయము, 6వ అధ్యాయము, 7వ అధ్యాయము మత్తయి సువార్తలో ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా ఈ 3 అధ్యాయాలు ఖచ్చితంగా చదవాలి. కొండ మీద చేసిన ప్రసంగాల్ని ప్రతి ఒక్కరు కూడా చదవాలి. జాతిపిత అయినటువంటి మహాత్మా గాంధీ గారు ఆయన ఒక మాట అంటారు, ఎవరైనా ఒక వ్యక్తి ఈ యొక్క మత్తయి సువార్త 5వ అధ్యాయము, 6వ అధ్యాయము, 7వ అధ్యాయము ఈ కొండ మీద చేసిన ప్రసంగమును చదవకుండా కానీ చనిపోతే లోటుతో చనిపోయాడని చెప్పొచ్చని మహాత్మా గాంధీ గారు అంటారు. మహాత్మా గాంధీ గారు కూడా ఈ యొక్క 3 అధ్యాయాలు చదివి ప్రభువును అంగీకరించి ప్రభు మీద అపారమైన విశ్వాసంతో బాప్తిస్మానికి కూడా ఆయన సిద్ధమయ్యారు. అనివార్య కారణాల వల్ల ఆయనకు ఆ భాగ్యము దక్కలేదు. ఇందులో భాగంగా మత్తయి సువార్త 5వ అధ్యాయం 8వ వచనం మనం చూస్తే, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరే. యేసు ప్రభు వారి యొక్క చెప్పిన మాటలు ఈ కొండ మీద యొక్క ప్రసంగము విని అనేకులు వారి హృదయాలు తెరవబడ్డాయట. ఆయన మాట్లాడే ప్రతి మాట అక్కడ వారు ఎలా గ్రహించారంట, శాస్త్రుల వలె కాకుండా అధికారముతో ఆయన బోధించాడని ఆశ్చర్యపడ్డారట. అనేకులు హృదయాలు మార్చబడ్డాయి. ఈ మాటలు ఉంటే నా ప్రియ సహోదరి సహోదరుడా, మన హృదయం ఎప్పుడైతే శుద్ధిగా ఉంటుందో, అంటే ఏ కుళ్ళు, ఏ పగ, ఏ ద్వేషము, ఎటువంటి మోహపు చూపులు లేకుండా మన హృదయం ఎప్పుడైతే నిర్మలమైన శుద్ధమైన హృదయం కలిగి ఉంటామో దేవుని మనం చూస్తామంట. దేవుణ్ణి చూసే ధన్యత, ఆయన రాకడలో ముఖాముఖిగా ఆయన్ని కలుసుకునే గొప్ప భాగ్యాన్ని మనం కలిగి ఉంటామంట. అందరితో సమాధానంగా ఉండడానికి ప్రయత్నిద్దాం, పరిశుద్ధతను కలిగి జీవిద్దాం. పరిశుద్ధత లేకుండా ఎవరు కూడా దేవుని చూడరు. వేషధారణకు దూరంగా ఉందాం. పైకి ఒకలాగా లోపల మరొకలాగా ఎప్పుడూ ఉండొద్దు. ప్రతి ఒక్కరికి కూడా రకరకాల ఆలోచనలతో హృదయాలు నింపబడి ఉన్నాయి. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు, మీ హృదయంలో నాకు చోటు ఇవ్వండి అంటున్నాడు ప్రభు. ఎందుకంటే ఆయన మన మీద గురి కలిగి ఉన్నారు. కానీ మనమే సమస్తమైన దురాలోచనలతో, వ్యర్థాలతో మన హృదయాలు నింపబడి దేవునికి చోటు లేకుండా మన హృదయాలు వ్యర్థాలతో నింపబడి ఉన్నాయి. ప్రభు నీతో నాతో మాట్లాడుతున్నాడు ఈరోజు. నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ హృదయములో నాకు చోటు ఇచ్చిన ఎడల మీ హృదయముల నుంచి జీవధారలు పారును అని మాట్లాడుతున్నారు. ఇదే మాటను సామెతల గ్రంథము 4 అధ్యాయం 23వ వచనం చూసినట్లయితే, నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును, కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రంగా కాపాడుకోమని. మన హృదయాలు భద్రంగా కాపాడుకోవాలి. జీవధారలు మన హృదయం నుంచే బయలు వెళ్తాయి. కనుక ఏ చెడు రాకుండా, ఎందుకంటే మానవులమైన మనము ఈ లోకం మనల్ని ఏం చేస్తుందంటే ఏదో రకంగా ముంచేస్తూ ఉంటుంది, ఏదో రకంగా పాపంలో లాగేస్తూ ఉంటుంది, మనం కూడా పడిపోతుంటాం. అటువంటి సమయంలో మనం స్ట్రాంగ్ నిర్ణయాలు తీసుకొని స్ట్రాంగ్గా నిలబడితే కష్టమే, మన వల్ల కాదు అనుకోండి, కానీ అది సాధ్యపరిచేది దేవుని యొక్క వాక్యము. దేవుని యొక్క వాక్యము మన హృదయంలో ఎప్పుడైతే మన హృదయాన్ని వాక్యముతో నింపుకున్నామో పాపాల నుంచి మనం జయించగలం. మాట్లాడుతున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యొక్క రాకడలో శుద్ధ హృదయం గల వారు అందరూ కూడా ఎత్తబడే గుంపులో ఉంటారు. నీవు నేను కూడా ఆ ఎత్తబడే గుంపులో శుద్ధ హృదయం గలవారుగా మనం లేపబడాలి. ముఖాముఖిగా దేవుని చూసే ధన్యత ఆ రోజు మనకి దేవుడు అనుగ్రహించబోతున్నాడు. కనుక హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూస్తారు. కనుక నీ హృదయం ఎప్పుడు కూడా శుద్ధమైనదిగా, పవిత్రమైనదిగా, మంచి మాట్లాడే హృదయముగా, ఇతరులకు సహాయపడే రీతిగా మన హృదయాలు ఎప్పుడు ఉండాలి. మన హృదయంలో ఎటువంటి పగ, ద్వేషము, మోహము ఇటువంటి ఏమీ లేకుండా ప్రతి ఒక్కరిని ప్రేమించే హృదయముగా, ప్రతి ఒక్కరి మీద కనికరము చూపే హృదయంగా మనం ఎప్పుడైతే ఉంటామో దేవుని యొక్క రాజ్యానికి నీవు వారసుడివే, నేను వారసుడిమే, నీవు వారసురాలువే, మనందరము కూడా దేవుని బిడ్డలుగా లేపబడతాం. ఈ మాటలు దేవుడు మనందరి హృదయాల్లో భద్రపరచబడును గాక. ఆమేన్. God bless you.